ఏసఐ అంటాడు బిడ్డ నా దగ్గరకు రాకముందు మోసావు నాన్న మోసావమ్మా ఇంకెందుకురా అనవసరంగా నువ్వు రోగాలు తెచ్చుకుంటావు ఇంకా నువ్వు ఆలోచించే ప్రక్రియ ఆపేసానన్నా నేనున్నా కదరా తల్లి నీ చేతనై నేను ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో నీ మీదే భారం వేస్తున్నాను ప్రభావా అని అప్పచెప్పేసే దేని గురించి ఆలోచించవాకు పిల్లల భారం అప్పచెప్పు కుటుంబ భారం అప్పచెప్పు అప్పుల భారం అప్పచెప్పు బాధ్యతల భారం అప్పచెప్పు ప్రయత్నాల భారం నాకు అప్పు చెప్పుమా మరి అప్ప ఉండే ఉండగా ప్రభు రోజు ఏడో అప్పు చెప్పి నేను ఎత్తిన పెట్టుకొని మోస్తా అప్ప చెబితే ఇక నీ నోట ప్రభువా దీని సంగతి ఏందన్న ప్రశ్న ఉండదు స్థుతి ఆరాధన ఉంటుంది అనుకో ఇక స్థుతే ప్రభు ఆ సంగతి ఏందన్న ప్రశ్నే ఉండదు ఇక స్థుతి ఆరాధన ఉంటుంది విశ్రాంతి ఉంటుంది నువ్వు విశ్రమించు విశ్రమించు అని దేవుడు పిలుస్తున్నాడు ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జన్లారా నా యొద్దకు రండి నేను మీకు ఎట్టొచ్చిద్ది విశ్రాంతి బరువులు దించినప్పుడు వచ్చింది బరువులు ఏమన్నాడు ఆయన మీ మునుగూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు మీనెత్తిన పెట్టుకోండి అన్నాడా మీనెత్తిన పెట్టుకొని మోసి మోసి సావండి అన్నాడా ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు రిలాక్స్ ఇది ఆనందం అంటే అది ప్రశాంతత అంటే ఆయన ఉన్నాడు ఆయనే చూసుకుంటాడు నా భారం ఆయన మీద మోపుతున్నాను ఏదో మాట తంటం కాదు హృదయములో కూడా అదే తీర్మానం ఉండాలి అప్పుడు ఇక నీ ముఖం తుమ్మల్లో పొద్దుపడినట్టు ఉండదు స్తోత్రం కొంతమందికి ఎన్న చెప్పు ఆ ముఖం చూస్తే ఎప్పుడన్నా చూడు ఏందో ఏందోనైనా ఒకళ్ళు ముఖాలు మరి రక్తి పడుతుంటుంది నాకు కూడా రక్త పడుతుంటుంది ఆ ముఖాలు చూస్తుంటే నేను చెప్పిన ప్రక్రియలు ఎప్పుడైతే బరువు ప్రభు మీద మోపి విశ్రమిస్తారో ఎలాంటి ప్రతికూలతలో కూడా ఆ ముఖం కళకళ కళకళలాడిద్ది ఎప్పుడు ఆ ముఖంలో సంతోషం ఉంటుంది ఎలాంటి ప్రక్రియలో నువ్వు అన్యుల ముందు కనపడితే అది ఇన్ని బాధల్లో కూడా ఇంత బరువులో కూడా ఇంత టెన్షన్స్లో కూడా అంత ప్రశాంతంగా ఆ మనిషి ఉంటుంది ఇదేదో మనం కూడా తెలుసుకుందామని చర్చికి వస్తారు అన్నీ ఎరిగి దేవుని దగ్గరికి వచ్చిన నువ్వే తుమ్మల్లో పొద్దుపడిచాడు ముఖం ఎప్పుడు అత్తమ్మ ఆడుకుంటూ పెట్టుకుంటే నిన్ను చూసేవాడు వస్తాడు ఒకవేళ నువ్వు పోయి వచ్చిన చర్చికి రా వచ్చినా రా అంటే నువ్వు పోజునే ముందు నువ్వు పోయి కత్త నవ్వుతూ ఉండమని నీకు దండం పెడతాడు అమ్మ నీ ముఖం ముందు నీ ముఖం మార్చుకో తల్లి నువ్వు చెప్పాల్సిన అవసరంలా పాటలు పాడుతుంటే తిరుగు ఆనందంగా తిరుగు బాధలను లెక్క చేయకుండా బరువు ఏసై మీద వేసి తిరుగు నువ్వు హ్యాపీగా తిరుగు నేను సీరియస్గా ముఖం పెడతాను మీరు చూడగలరా నా చేత అట్లా సీరియస్గా ఇప్పుడు పెడదామన్నారు అట్లా అన్నారు సీరియస్గా ముఖం తెచ్చిపెట్టుకుందామన్నా సీరియస్ రావట్లే నేను అట్లాగా సీరియస్గా దిగుసుకొని ఉన్నాను అనుకో మీకు మీకు క్యాప్టెన్ ఏమనిపించింది విచిత్రం చెప్ప నా ఫేస్ ఎలా ఉంటుందో మీ ముఖాలు అలానే ఉంటాయి నేను సీరియస్గా ఉన్నాను అనుకో అరే ఎంతో తేడా పడ్డట్టుంది అన్న సీరియస్గా ఉన్నాను మనం కూడా నేను నవ్వుతాను అనుక అందరే అనుకుంటే అవునా చూడగలరా సీరియస్గా ఉండే చూడబుద్ధి అవుతుందా వికారంగా ఉంటే చూడబుద్ధి అవుతుందా దేవుని అందరి విశ్వాసమును బట్టి స్థుతి గీతము ఆరాధన విశ్వాసమును బట్టి చిరునవ్వు కొంతమంది విశ్వాసం ఎట్టుంటుందంటే పచిక గల్ల చోట్ల జీవజలం తాగని అంటే పాటిట పాడతారని కాదు హృదయాలు ఈ మనసులు ఎట్లా పెట్టుకుని మొఖాలు పెట్టుకుని పాటికి ఇట్లా ఎట్లా ఉంటుందో ఆలోచించండి అట్లాంటి మనిషి బజార్లో మీడి తిరిగినా వీధుల్లో తిరిగినా ఇళ్ళ పక్కన వాళ్ళు చూసినా పొరపాటును కూడా చర్చికి బాగూడదమ్మా పొరపాటును కూడా బాగూడదు పోతే మనబత్తు కూడా అంతే తయారయ్యేటట్టు దేవునికి స్తోత్రం కలిగను కాక అదే ఏమండి అడగాల నిన్ను చూసి అన్న ఇన్ని బరువులు పెట్టుకొని ఇంత టెన్షన్స్ పెట్టుకొని అసలు పాటలు పాడితే తిరుగుతున్నా అవసరం ఏందండి నీ ఆనంద రహస్యం ఏంటంటే ఏసేన ఆనంద రహస్యం ఏమండి రాజుతో మునిగారు అన్నట్టు ఇంత పెద్ద రాజ్యాన్ని ఆక్రమించిన నేనే ఇంత ప్రశాంతంగా లేను మునివర్య మీరు ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలరు అసలు మీకు రేపటికి ఏందో అనేది కూడా తెలియదు మీకు లేదు కదా నాకు ఒక రాజుని నేను అంత ఉంది నాకు నాకు ప్రశాంతత లేదు మీరు ఎంత ప్రశాంతంగా అంత అద్భుతంగా ఎలా ఉండగలరా అప్పుడు రాజు రాజుకి ఏదైనా చెప్పాడు ఒక పెద్ద రాయిని చూపించి దాన్ని మోయగలవా అన్నాడు అంట పైకి ఎత్తగలవా ప్రిశ్చేజ్ కోసాను ఎందుకు ఎత్తలేని ఎత్తుతా అన్నాడు సరిపోయి ఎత్తాను పట్టుకొని పైకి ఎత్తు నేను చెప్పిన దాకా పడేవాకా అలానే పట్టుకొని ఉన్నాడు ఎట్టుందన్నాడంట కాస్త బరువుగా ఉంది అన్న అట్లనే ఉండన్నాడు కాసేపు ఎట్ ఉందనంట ఇంకొంచెం ఇబ్బందిగా ఉంది అన్నాడంట అట్టనే ఉండను ఇంకాసేపు ఎట్టు ఆ కష్టంగా ఉంది మైలాపోతున్నాడు అంట అట్టనే ఉండను అంట ఇంకా సేపు ఎట్టు ఉందని అంట చాలా కష్టంగా ఉందన్న వదిలేసేయన వదిలేసాయంట ఇప్పుడు ఎట్టు ఉంది అన్నాడంట హాయిగా ఉందన్నాడంట నేను ఆపనే చేస్తాను చేస్తున్నా అన్నాడు నేను ఆ పనే చేస్తున్నా పిచ్చోడా వదిలేశా వదిలేశా లోకస్తుడేమో ఎవరి మీద వదిలేశాడు కూడా తనకు తెలియదు క్రీస్తు యేసునందున్న మనమేమో క్రీస్తు మీద వదిలేశాం వాడికి లేనిది మనకున్న నిరీక్షణ ఇది మనమేమో గాల్లో వదిలేదు శూన్యంలో వదిలేదు ఒక వ్యక్తికి అప్పచెప్పాం ఒక నమ్మకమైన వ్యక్తికి ఒక మంచి జ్ఞానవంతునికి శక్తివంతునికి వివేకమగలవానికి ఒక అద్భుతమైన రీతిని మన జీవితాన్ని మార్చగల వ్యక్తికి అప్పజెప్పి విశ్రమిస్తున్నాం అది మొత్తుకుంటుంది ఏదో ఈ పూట విని ఈ కాసేపట్టట కాదు నేను చెప్పిన మాట హృదయంలోకి తీసుకొని అలవాటు చేసుకోండి ప్రభు మీద ఆధారపడి బరువును దించుకొని విశ్రాంతిని అనుభవించుట అనేది సాధన చేయండి నేర్చుకోండి నేర్చుకోండి ఎంతమంది తీర్మానానికి వచ్చారు చెప్పండి ఇంకా మీ నెత్తినే పెట్టుకుంటారా లేకపోతే వదిలేస్తాను అన్నయ్య దేవుడికే స్తోత్రం మరి వదిలేసి ఊరుకోకూడదు మరి ఏం చేయాలి విశ్రమించాలి ఆయన రెక్కల నీడలో సేద తీరాలి గానాలతో నిండిపోవాలి ఎన్నన్నారా అని నువ్వు మళ్ళా వాటి వైపు చూసి చింత పడ్డావా నువ్వు అవి ఏసై చేతికి అప్పచెప్పనట్టే ఇదే షరతు వాటిని తలుచుకొని మళ్ళా కృంగిపోయావా వాటిని గురించి అదురు పోయావా ఇదేమగునో అని ఆలోచించావా ముఖం మాడిపోయిన పెసరట్లాగా పెట్టావా నువ్వు అవి ఏ సైకి ఈయనట్టే నేనైతేనే పెట్టుకున్నట్టే సగం స్టీరింగ్ నువ్వు తిప్పుతున్నట్టే నీ కర్మ నీ ఇష్టం లేదు వద్దు అంటావా వదిలే ఆ వదిలేసి ఏం చేయాలి ఆయన చేస్తాడు నీ చేతనైంది ఏదో నువ్వు చేసుకుంటా పాడుకుంటా విశ్రాంతి పొందుకుంటా ఆనంద గీతాలతో స్తు ఆరాధనతో ముందుకు సాగిపో ఓకే ఇప్పుడు ఈ పాయింట్ మూడు నాలుగు సార్లు అట్టు తిరిగా గట్టిగానే బాగా ఎక్కిందిగా మైండ్కి చూస్తా కోటమైనాకొస్తారు ఏడుపు మోకాలు అయ్యో అయ్యో అనుకుంటాను గుద్దుతా మోకాన్న దేవునికి స్తోత్రం ముసలమ్మలు రెడీగా ఉండండి ముసలమ్మలు ఏమ గురించి కూడా అడగదు ఏమ గురించి మనవరాలు అయ్యా నువ్వు చావ పోతున్నా నువ్వు నీ వ్యవహారం ఆలోచించ నాదేముంది లే అప్పయ్యేదాన్ని మనో రాల్సి అండి ముసలమ్మలకి ఎంత ప్రేమో మనోరాళ్ళు మనవాళ్ళ మీద మంచాన్ని పెడితే వాడు చూడండి కూడా చూడడం అయ్యా అబ్బాయ్ అంటాడు కుక్కడ తోలుపుంటాడు మళ్ళీ ఏం ప్రేమో ప్రేమ వచ్చారో మర్యాద ఉండదు ముందే చెబుతున్నాను నేను ఏం చేయాలి ఇప్పుడు ఎవరి చెప్పమన్నాను ప్రశాంతంగా ఆయనకి కప్ప నా శత్రువుల నాకు విందుము చేశావు టైం లేదు మనకి మొట్టమొదటిది నీ జీవితంలోని పరిస్థితులు స్థితిగతులు పిల్లలు కుటుంబం బాధ్యతలు అక్కరలు అవసరాలు అప్పులు తిప్పలు మొత్తం ఆయన చేతికి అప్పచెప్పు అవమానానికి అప్పగిస్తావో ఆనందానికి అప్పగిస్తావో దరిద్రతకే అప్పగిస్తావో సమృద్ధితోనే ఆశీర్వదిస్తావో నేను నిజం చెబుతున్నాను నిజం చెబుతున్నాను నా లైఫ్లో చెప్తున్నా బోలుడని సమస్యల్లో ఏసైంది తెలుసుకున్నా వినండి బోలుడని సమస్యల్లో ఏసైంది తెలుసుకున్నా ఏ సైని తెలుసుకున్నాక ఎంత గొప్ప ఆనందం అంటే అన్ని మెంటల్ ప్రెజర్ అసలు చచ్చిపోదాం అనుకున్న మొత్తం కలిసి అంత ఒత్తిడి ఇటుపోయిందో ఎందుకంటే నమ్మే నేను ఎవరిని గుర్తించానో నన్ను ఎవరు దర్శించారో నేను ఎవరిని కనుగొన్నానో ఆయన సర్వశక్తుడు బలవంతుడైన దేవుడు ఎన్నాళ్ళు నేను నమ్మి గుళ్ళు గోపురాలు అయ్యి తిరిగి భజనలు చేసి గందరగోళం చేసి నానా బాధలు పడి తిప్పల పడ్డవాళ్ళు కాదో ఈయన నిజమైన దేవుడు ఉన్నవాడు నా నుంచి దమ్మిడి కూడా ఆశించకుండా నా పట్ల కార్యాన్ని చేయడానికి తను తాను అర్పించుకున్న ఏకైక ప్రేమమూర్తి నిజ దేవుడు నా యస్సు నాకు అర్థమైపోయింది ఒకవేళ ఏదన్నా చర్చిలో ఇవ్వాల్సి వచ్చి ఇచ్చిన అది ఆయన కోసం కాదు మనకోసమే మనకోసమే మరి ఆయనకేమన్నా మన బిర్యానీ పెట్టడానికి ఏంది అరే అబ్బాయి కాల్లరేయంరా బిర్యానీ తింటా అని అడుక్కుంటాడు ఆయన నువ్వు ఒకవేళ కానుక ఏదన్నా ఇచ్చినా దశంభాగం ఇచ్చినా ప్రథమ ఫలం ఇచ్చినా ప్రతిష్టార్పణ ఇచ్చినా ఇదిగో నాకు ఉన్న దానిలో నీకు ప్రేమ చూపుతున్నాను ప్రభావ నీ పరిశుద్ధులకు ఇది వాడు నన్ను ఇంకా ఆశీర్వదించు అని విశ్వాసంతో విత్తుతున్నావు నీ దగ్గర ఉన్నదాన్ని ఎందుకోసం నీవు తిరిగి దీవెన పొందడానికి రెండవది నీ తోటి వారి అక్కర తీర్చడానికే తప్ప ప్రభు ఏదో బిర్యానీ తినడానికి కాదు ఆ అవసరం ఆయనకి అర్థమైపోయింది నాకు యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వెళ్ళానో ప్రార్థన చేయటం మొదలుపెట్టానో వాక్యం చదవటం మొదలుపెట్టానో మ్యాటర్ అర్థమైపోయింది ఆ దెబ్బతో దిగులుపోయింది దిగులుపోయి నేను హ్యాపీగా ఉండటం పెట్టా ఇంట్లో అంతమంది ఎవరు ఎవరి ముఖంలో చూసినా ఏడిపే ఎవరి ముఖంలో చూసినా దరిద్రమే ఎవరి ముఖంలో చూసినా బూతులే దోషంలే నువ్వు తేడా నువ్వు తేడా నీ వల్ల ఇద్దరిద్దరు నీ వల్ల ఇద్దరిద్దరు నువ్వు చావుకొచ్చావు నువ్వు చావుకొచ్చావు నువ్వు సావు నువ్వు సావు ఈ సావులు బతుకులు సావులు బతుకులు ఇవే ఈరోజు కొన్ని కుటుంబాలు ఏ నడుస్తున్నాయి నువ్వే దరిద్రమే అంటాడు భర్త నేనేం కాదు దరిద్రమంతా నీ ఉంది అంటది భార్య అసలు మీ ఇద్దరు కడుపును పుట్ట మా దరిద్రం అంటారు పిల్లలు దేవునికి స్తోత్రం ఈ శాపగ్రస్తమైన అనుభవాలు అన్నీ పోయినాయి వదిలేసాయిక అయిపోయింది సరైన వాడు నాకు చిక్కాడు అసలు దేవుడిని పట్టుకున్నాను ఎక్కడికి పోదు ఇక పడవ ఎక్కడికి పోదు దరిగి అంతే ఇక అప్పటి నుంచి ఇక ఆనందంగా ప్రార్థన చేయటం స్థుతి ఆరాధన మా వాళ్ళు ఉన్నారు అడగండి కావాలండి నేను చెప్పింది నిజమో ఒక ఏ గురి గుర్తురిగినాక ఏడుపు ముఖం వేసుకొని తిరిగానే అడగండి సమస్య లేదు హ్యాపీ నా ముఖంలో ఆనందం చూసి వాళ్ళకి డౌట్ వచ్చింది ఈడేందరు ఇంత ఆనందంగా ఉన్నాడు ఒక నెల తర్వాత చిన్నగా వాళ్ళు కూడా లైన్లోకి రావటం వాళ్ళు పెట్టారు మొత్తం రెండు మూడు నెలలు తిరిగేసరికి మొత్తం ఇంట్లో ఉన్నవన్నీ ఆ శాతాదారం ఆ బొమ్మల గిమ్మలు మొత్తం తీసి అవతల పడేసి మొత్తం కలిసి బాబు తీసిమందాం నమ్మాం విశ్వసించాం విశ్వాసానికి గురుతుగా పాప క్షమాపణ నిమిత్తం పాపాలని కడగబడి పరిశుద్ధపరచబడి క్రొత్త జీవిత అనుభవంలోకి రావటానికి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవటానికి ఏ సయ్య చెప్పిన మాట చొప్పున మారు మనసు పొంది పాపక్ష మాపణ నిమిత్తం బాప్తీసం పొందాం బాప్తీ సంబంధి అందరం కలిసి కలిసి ప్రార్థన చేయటం మొదలుపెట్టాం వాకింగ్ చదువుకోవటం మొదలుపెట్టాం డైలీ దినమంతా హాయిగా చాకరి చేసుకోవటం ఏదో ఉన్న పని ఎవరు పని వాళ్ళు చేసుకోవటం సాయంత్రం రావటం మొత్తం స్నానాలు చేయటం కూర్చోవటం మోకాళ్ళు వేయటం పిల్లలతో సహా మొత్తం ప్రార్థన చేయటం మొదలు పెట్టాం ఆపులు పోయి రోగాలు పోయినాయి దరిద్రం పోయింది నువ్వు తేడా నువ్వు తేడా పోయింది శాతబడి పోయింది చెల్లంగి పోయింది బాణామతి పోయింది హెచ్చాట పోయింది ఉచ్చాటం పోయింది వశీకరణ పోయింది అసలు దరిద్రమే పోయింది దేవునికి స్తోత్రం ఆనందం ప్రతిరోజు నా ఇంట గీతం ప్రతిరోజు నా ఇంట సంతోష స్వరం చుట్టుపక్కల వాళ్ళకి ఒక ఆశ్చర్యం చుట్టుపక్కల వాళ్ళకి ఒక ఆశ్చర్యం ఆ సమాజమే కదలటం మొదలుపెట్టింది అదొక సంఘంగా మారిపోయింది ఆ సంఘమే ఈ సంఘంగా అవతరించింది అదే జరిగింది చూసారా అందుకు చెబుతున్న ఈరోజు నువ్వు నిజంగా యేసును నమ్మినట్లయితే ఏసేసే బరు రిలాక్స్ రిలాక్స్ నేను మిమ్మల్ని హెపనోటైజ్ చేయట్లే నిజం చెబుతున్నా విశ్రమించు నువ్వు వదలనంత వరకు ఆయన పట్టుకోడు నువ్వు వదిలితే ఆయన జోక్యం చేసుకుంటాడు